హలో ఫ్రెండ్స్, గూగుల్ పేలో మీరు మీ బ్యాంక్ అకౌంట్స్ యాడ్ చేసుకుని దాని నుంచి అయితే పేమెంట్స్ అనేవి చేయడం మీకు తెలుసు. కానీ మీరు గూగుల్ పేలో మీ క్రెడిట్ కార్డ్ మరియు డెబిట్ కార్డ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో పేమెంట్స్ చేసేటప్పుడు మీరు క్రెడిట్ కార్డ్ విడిగా క్యారీ చేయని అవసరం అవసరం లేకుండా ఈ గూగుల్ పే యూస్ చేసి కూడా మీరు ఏటీఎం కార్డ్ కానీ క్రెడిట్ కార్డ్తో కానీ పేమెంట్స్ అయితే చేయొచ్చు. సో ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము. ఇది చాలా సింపుల్ ప్రాసెస్. జస్ట్ మీరు మీ GPay యాప్ ఓపెన్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మీ టాప్ రైట్లో ఏదైతే ఇక్కడ టాప్ రైట్లో ఏదైతే మీ ప్రొఫైల్ పిక్చర్ కనిపిస్తుందో దాని మీద ట్యాప్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మీకు సెటప్ పేమెంట్ మెథడ్స్లో ఇక్కడ మీకు బ్యాంక్ అకౌంట్ అనేసి కనిపిస్తుంది. సో ఆ బ్యాంక్ అకౌంట్ మీద ట్యాప్ చేయండి. మీరు ఆల్రెడీ యాడ్ చేసిన బ్యాంక్ అకౌంట్స్ అక్కడ డిస్ప్లే అవుతాయి. సో ఆ కింద మీకు రూపే క్రెడిట్ కార్డ్ ఉంటే కనుక రూపే క్రెడిట్ కార్డ్ కూడా యాడ్ చేయొచ్చు. అలాగే ఇంకొంచెం కిందకి వెళ్తే అదర్ వేస్ టు పేలో add credit or debit cards అనేసి ఉంది. సో దీని మీద ట్యాప్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మీకు యాడ్ కార్డ్ అనేసి వస్తుంది. ఇదే కాకుండా మీరు మళ్ళీ ఒకసారి క్లోజ్ చేసి బ్యాక్కి వెళ్దాము. సో ఎప్పుడైతే మీరు ప్రొఫైల్ పిక్చర్ మీద ట్యాప్ చేయండి. సో ఇక్కడ డైరెక్ట్గా మీకు pay with credit or debit card అనే ఆప్షన్ ఇక్కడ డైరెక్ట్గా కూడా కనిపిస్తుంది. సో ఆ పక్కనే యాడ్ అనే ఆప్షన్ కూడా వస్తుంది. సో ఇక్కడ నుంచి కూడా మీరు యాడ్ అయితే చేయొచ్చు. సో మళ్ళీ ఇదే పేజ్కి వచ్చాము, యాడ్ కార్డ్ అనేసి. సో ఇక్కడ మీకు use your credit and debit cards to pay bills on Google Pay, electricity bill కానీ వైఫై, బ్రాడ్బ్యాండ్ బిల్ అండ్ మరి ఏమైనా బిల్స్ మీరు పే చేయాలనుకుంటే కూడా టెలిఫోన్ బిల్ అవి కూడా దీని నుంచి పే చేయొచ్చు credit card or debit card use చేసి. అలాగే క్యూఆర్ కోడ్ యూస్ చేసి స్కాన్ చేసి కూడా మీరైతే మీ కార్డ్స్తో పేమెంట్స్ చేసుకోవచ్చు. సో ఇక్కడ యాడ్ కార్డ్ అనేసి చెప్దాము. ఇక్కడ మీకు మళ్ళీ టూ ఆప్షన్స్ వస్తాయి, add a card, line it up with the frame. So మీకు ఈ మీ కెమెరాతో ఈ ఫ్రేమ్ లోపల మీ క్రెడిట్ కార్డ్ వచ్చేలాగా పిక్చర్ తీసి అప్పుడు దాన్ని అప్లోడ్ చేయవలసి ఉంటుంది. సో ఆ పద్ధతి ద్వారా చేయొచ్చు. లేదా ఎంటర్ డీటెయిల్స్ మాన్యువల్లీ అనే ఆప్షన్ కూడా ఉంది. సో డీటెయిల్స్ మాన్యువల్గా కూడా ఎంటర్ చేయొచ్చు. సో ఈ విధంగా కార్డ్ ప్లేస్ చేసి మీరు మీ మొబైల్తో ఆ కార్డ్ని ఇలాగ ఫోటో తీయాలి. ఫోటో అక్కర్లేదు, జస్ట్ అది స్కాన్ చేస్తే కనుక మీకు ఈ విధమైన మీ డెబిట్ ఆర్ క్రెడిట్ కార్డ్ యొక్క నంబర్ డిస్ప్లే అవుతుంది. సో మీ సివివి నంబర్ ఒకటి ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఆటోమేటిక్గా ఎక్స్పైరీ డేట్ కూడా వచ్చేస్తుంది. ఈ పద్ధతి కాకపోతే కనుక మళ్ళీ బ్యాక్కి వెళ్దాము. మళ్ళీ ఇక్కడ యాడ్ అని చెప్దాము. మళ్ళీ యాడ్ కార్డ్ అనండి. సో ఇక్కడ మీరు ఎంటర్ డీటెయిల్స్ మాన్యువల్ ఆప్షన్తో కూడా చేయొచ్చు. సో అది కూడా చూద్దాము. ఇక్కడ మీకు కార్డ్ నంబర్ ఎంటర్ చేయాలి, ఎక్స్పైరీ డేట్ ఎంటర్ చేయాలి అండ్ ఆ వెనకాల ఉన్న సివిసి నంబర్ ఏదైతే ఉందో అది కూడా మాన్యువల్గా ఎంటర్ చేసుకోవాలి.
ఈ విధంగా డీటెయిల్స్ ఎంటర్ చేసిన తర్వాత సేవ్ అండ్ కంటిన్యూ అని క్లిక్ చేయాలి. ఇప్పుడు ముందు మీ బ్యాంక్తో కాంటాక్ట్ అవుతుంది. సో ఇక్కడ మీకు టర్మ్స్ అండ్ కండిషన్స్ అనేసి కనిపిస్తుంది. So do not share your secure PIN with anybody అనేసి కూడా మీకు ఒక అడ్వైజ్ అయితే వస్తుంది. సో ఇక్కడ మనము యాక్సెప్ట్ అనేసి చెప్పాలి. సో మీకు కార్డ్ డీటెయిల్స్ అనేవి ప్రాసెస్ అవుతాయి. ఇక్కడ మీకు మళ్ళీ కన్ఫర్మేషన్ కోసం రెండు ఆప్షన్స్ అయితే ఉన్నాయి. Your bank wants to confirm that it's you అనేసి text me a code. So me registered mobile నెంబర్కి ఒక ఎస్ఎంఎస్ వస్తుంది, ఒక కోడ్ వస్తుంది. సో ఆ కోడ్ని కూడా మీరు మళ్ళీ ఎంటర్ చేయవలసి ఉంటుంది. లేదా send me an email, email ద్వారా కూడా మీరు ఏదైతే రిజిస్టర్డ్ ఈమెయిల్ ఉందో అది మీరు ఓపెన్ చేస్తే కనుక అక్కడ కూడా మీకు మెయిల్ అనేది వస్తుంది. సో మోర్ ఆప్షన్స్ అని కూడా ఉంది, అది కూడా ఏమిటో చూద్దాము. So call your bank. So మీరు బ్యాంక్కి కాల్ చేసి కూడా మీరు ఇలాగా యాడ్ చేసుకుంటున్నామని చెప్పొచ్చు. So text me a code option select చేసి నేను ఇక్కడ కంటిన్యూ అని చెప్తాను. మీకు ఆటోఫిల్ కోడ్ కావాలంటే కనుక ఆటోఫిల్ సెలెక్ట్ చేస్తే ఎస్ ఆటోఫిల్ అంటే కనుక ఆ కోడ్ ఏదైతే ఉందో అది రీడ్ అయ్యి ఆటోమేటిక్గా గూగుల్ ప్లే నుంచి మీదైతే రీడ్ అవుతుంది code and it will automatically enter అయిపోతుంది. అలా కాకుండా మీరు మాన్యువల్గా కూడా కోడ్ ఎంటర్ చేయాలన్నా కూడా మీరు చేసుకోవచ్చు. ఇక్కడ నేను నో thanks అని చెప్పేసి సో ఇక్కడ ఏదైతే ఎస్ఎంఎస్కి ఒక కోడ్ వచ్చిందో అది ఇక్కడ మనం ఎంటర్ చేయవలసి ఉంటుంది. సో ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేద్దాము, కాపీ చెప్తాను. ఇక్కడ కోడ్ ఎంటర్ చేసిన తర్వాత కంటిన్యూ అని క్లిక్ చేయండి. సో ఇప్పుడు మీ కార్డ్ అనేది డిస్ప్లే అవుతుంది. సో నేను హెచ్డిఎఫ్సి కార్డ్ యాడ్ చేశాను కాబట్టి హెచ్డిఎఫ్సి కార్డ్ డిస్ప్లే అవుతుంది. Your card is ready for online payment. So ఇప్పుడు మీరు ఈ కార్డ్ యూజ్ చేసి గూగుల్ పే ద్వారా పేమెంట్స్ అండ్ పర్చేజెస్ అన్నీ కూడా చేసుకోవచ్చు. సో ఇక్కడ మనం ఓకే అని క్లిక్ చేద్దాము. ఇక్కడ మీకు learn where you can pay అని కూడా ఉంది. సో దాని మీద ట్యాప్ చేద్దాము. సో ఏమేమిటి డీటెయిల్స్ వస్తాయి తెలుసుకోవడానికి. సో ఇక్కడ ఇన్ఫర్మేషన్ అంతా మీరు చదవచ్చు. తర్వాత ఇక్కడ మనం ఓకే అని క్లిక్ చేద్దాము. సో మళ్ళీ మీ ప్యాటర్న్ are పిన్తో లాగిన్ అవ్వండి. సో ఇక్కడ మీకు మళ్ళీ చూస్తే కనుక మీ కార్డ్ అనేది ఆల్రెడీ యాడ్ అయ్యి ఉంటుంది. సో ఇప్పుడు మనం వెరిఫై చేద్దాం. మళ్ళీ బ్యాంక్ అకౌంట్స్లోకి వెళ్దాము. సో ఇక్కడ స్క్రోల్ చేసి అదర్ వేస్ టు పేలో ఇందాక ఏమీ కార్డ్స్ అయితే డిస్ప్లే అవ్వడం లేదు. ఇప్పుడు ఏదైతే మనం కార్డ్ యాడ్ చేసుకున్నామో అది ఇక్కడ యాడ్ అయింది కాబట్టి ఇక్కడ డిస్ప్లే అవుతుంది. సో ఇప్పుడు ఈ కార్డ్ యూస్ చేసి మీరైతే పర్చేజెస్ చేసుకోవచ్చు గూగుల్ పే ద్వారా కూడాను. మీరు పర్చేస్ చేయాలనుకున్న ప్రోడక్ట్ని సెలెక్ట్ చేసుకుని బై now అని క్లిక్ చేయండి.
సో ఇక్కడ నాకు కూపన్ కోడ్ ఉంది కాబట్టి అది అప్లై చేశాను. ఆ తర్వాత ఏదైతే మీరు పేమెంట్ చేయాలో దానికోసం మీరు ఇక్కడ క్రెడిట్ ఆర్ డెబిట్ కార్డ్ ఏదైతే మీరు సెలెక్ట్ చేస్తే కనుక ఇప్పుడు మీరు యాడ్ చేసిన కార్డ్తో పేమెంట్స్ అనేవి కూడా చేసుకోవచ్చు. సో దాని మీద క్లిక్ చేయాలి. ఇక్కడ మీరు క్రెడిట్ కార్డ్ కానీ డెబిట్ కార్డ్ కానీ ఆ డీటెయిల్స్ మీరు సెలెక్ట్ చేసి డీటెయిల్స్ ఎంటర్ చేసి ఓటీపీ ఎంటర్ చేస్తే కనుక మీరు ఈ మెథడ్ ద్వారా కూడా పేమెంట్ అనేది అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకోవచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత సింపుల్ స్టెప్స్తో మీరైతే క్రెడిట్ కార్డ్ ఆర్ డెబిట్ కార్డ్ని మీ GPay యాప్లో యాడ్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.